స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
బాలీవుడ్ బాద్షా అని చెప్పుకునే shahrukh khan global star Ram Charan fans నెట్లో తెగ ట్రోలింగ్ చేసేస్తూ ఉన్నారు. నువ్వు బాలీవుడ్ బాద్షా కాదురా, బాలీవుడ్ బేవర్స్ అంటున్నారు. అంతేకాదు, దక్షిణాది సినిమా జర్నలిస్టుల నుంచి ఇతర సెలబ్రిటీ స్టార్స్ కూడా షారుఖ్ ఖాన్ కు ఎంత పొగరు, మర్యాదగా మాట్లాడటం రాదా, లేదంటే ఫ్రీగా వచ్చిందని తాగి నీచంగా మాట్లాడుతున్నాడా అంటూ ఫైర్ అవుతున్నారు. అయితే షారుఖ్ ఖాన్ పై ఎందుకు ram charan ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారంటే దానికి ఒక కారణం ఉంది. జియో అధినేత ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా షారుఖ్ ఖాన్ దారుణంగా ఓవర్ యాక్షన్ చేశాడు. ముఖేష్ అంబానీ ఇచ్చిన చిల్లర కోసం సల్మాన్, షారుఖ్, అమీర్ ఖాన్లు ఎంటర్టైన్మెంట్ షో చేస్తున్నారు. ఈ ముగ్గురు కోట్లలో పారితోషికం తీసుకుని వచ్చిన అతిథులను ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆ సమయంలోనే అక్కడికి వచ్చిన స్టార్లను పిలుస్తున్నారు. దక్షిణాది నుంచి కేవలం సూపర్ స్టార్ రజనీకాంత్ కుటుంబంతో పాటు ram charan దంపతులు, డైరెక్టర్ అట్లీ మాత్రమే హాజరయ్యారు. మామూలుగా అయితే ఈ ఎంటర్టైన్మెంట్ షోకి రామ్ చరణ్ కు సంబంధమే లేదు. కేవలం గెస్ట్ గా మాత్రమే వెళ్లి సేద తీరుతున్నారు. సెలబ్రిటీలతో కూర్చొని ఉన్నారు ఆయన. సడన్ గా తాగుబోతు షారుఖ్ ఖాన్ ram charan ఎక్కడ, ఇడ్లీ వడా సాంబార్ ఎక్కడున్నావు, ఇడ్లీ వడా తిని పడుకున్నావా, స్టేజ్ మీదకు వచ్చేయమని దారుణంగా మాట్లాడాడు. మరోవైపు సల్మాన్, అమీర్లు చాలా పద్ధతిగానే మాట్లాడుతున్నారు. ఆస్కార్ విన్నింగ్ సాంగ్ నాటు నాటు సాంగ్ కి డాన్స్ చేస్తామంటూ పిలుస్తున్నారు. కానీ షారుఖ్ ఖాన్ మాత్రం తన అక్కసును వెళ్ళగక్కాడు. సౌత్ గురించి సరిగా తెలుసుకోకుండానే వెర్రి పుష్పంలా మాట్లాడాడు. ఇడ్లీ సాంబార్ వడ అని ఇటు ram charan మాత్రమే కాదు అందరినీ అవమానించాడు. షారుఖ్ ఖాన్ మాటలు విన్న ram charan చాలాసేపు వేదికెక్కలేదు. ఎందుకంటే ఎక్కడో హట్ అయి ఉంటారు కూడా. కానీ పదే పదే తాగని మత్తులో ఉన్న ఖాన్ల త్రయం అరుస్తుంటే పోక తప్పలేదు. పెద్దగా ఎంజాయ్ చేయకుండానే 2 స్టెప్పులేసి కిందకు వచ్చేశారు ram charan. కానీ ఈ కామెంట్స్ అన్ని కూడా అక్కడే ఉన్న రజనీకాంత్తో పాటు ఉపాసన కూడా విన్నారు. షారుఖ్ ఖాన్ ఇంత పొగరగా మాట్లాడినా వారు వివాదం ఎందుకులని ఊరుకొని ఉండొచ్చు. కానీ ఈ వీడియో మాత్రం బయటకు వచ్చింది. ఎందుకంటే వ్యక్తిగత సిబ్బంది ఈ వీడియోను సోషల్ మీడియాలో పెట్టారు. అంతెందుకు, ram charan సతీమణి ఉపాసన భార్య పర్సనల్ మేకప్ ఆర్టిస్టు జబా హసన్ కూడా ఇన్స్టాలో తన అసంతృప్తిని వెళ్ళగక్కారు. రామ్ చరణ్ ను షారుఖ్ ఖాన్ ను అవమానించడం నాకు నచ్చలేదు, ఇడ్లీ సాంబార్ వడ అంటూ పిలిచాడు. అప్పటికే స్టేజ్ మీద అంబానీ ఫ్యామిలీ మొత్తం ఉంది. వారి ముందే కాదు, యావత్ ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన తోటి దేశస్థుల ముందు ఆస్కార్ వరకు వెళ్ళిన హీరోను పట్టుకుని ఎలా అవమానిస్తాడా? అందుకే తాను కూడా చిరాకుగా స్టేజ్ దిగి వచ్చేశానని గుర్తు చేశారామె. ఇప్పటికే బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అనే తేడా లేదని అందరూ అంటున్నారు. ఇప్పుడంతా కూడా ఇండియన్ సినిమానే అని చెబుతున్నారు. అయినా కూడా షారుఖ్ ఖాన్ తన మనసులో టాలీవుడ్ పై ఉన్న కోపాన్ని రామ్ చరణ్ ను చూసి అసహ్యపడుతూ ఉన్నాడు. అసలు జీర్ణించుకోలేకపోతున్నాడు. పైగా బాలీవుడ్ ని మన వాళ్ళు నల్లిని నలిపేసినట్లు నలిపేస్తున్నారు. యానిమల్ తో సందీప్ రెడ్డి వంగ అయితే బాలీవుడ్ లోని సోది ప్రోటోకాల్ ని బ్రేక్ చేసి తొక్కి నార తీశాడు.
ఆ తర్వాత ప్రభాస్ సినిమా సాలార్తో షారుఖ్ ఖాన్ డంకీకి కలెక్షన్ల కోత పడింది. మరోవైపు వరుసగా బాలీవుడ్ ను కుమ్మేసేందుకు తమిళనాడు నుంచి జైలర్ 2, భారతీయుడు 2 లాంటి మూవీస్ వస్తున్నాయి. ఇక తెలుగు నుంచి సాలార్ సీక్వెల్ దేవరా కూడా వస్తున్నాయి. ఇక రాజమౌళి మహేష్ బాబు సినిమా వస్తే వీళ్ళు అసలు బతుకుతారో లేదో కూడా తెలియదు. ఎందుకంటే కుళ్ళిపోయి కుసించుకుపోతారు. అందుకేనేమో షారుఖ్ ఖాన్ ముందుగానే అక్కసను వెళ్ళగక్కుతున్నాడు. పైగా షారుఖ్ కోసం దక్షిణాది దర్శకులు ఎవరు కూడా కథలు కూడా రాయడం లేదు. దీంతో అన్ని కలుపుకొని ఇలా మనసులోని ఈర్ష్యను బయట కక్కాడు. ఇక సల్మాన్ కు అమీర్ కు ram charan చాలా క్లోజ్, సల్మాన్ కైతే ఇంకా క్లోజ్. వారిద్దరూ కూడా గౌరవంగానే మాట్లాడారు. కానీ ఎటొచ్చి ఈ వెర్రి షారుఖ్ మాత్రం వేలాది మంది సెలబ్రిటీల ముందు పరువు తీసేలా బలుపుతో అవమానించాడు. అయినా సరే పరువు షారుఖ్ దే పోతుందని చరణ్ లైట్ తీసుకున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం షారుఖ్ ని ఏకిపారేస్తున్నారు. సౌత్ ను చూసి నువ్వు ఎంత ఏడ్చినా ఇక బాలీవుడ్ పనైపోయింది, అందరూ తెలుసుకుంటున్నారు, కానీ నీకే తెలియడం లేదని తెగ ట్రోల్ చేస్తున్నారు. మీమ్స్ తో షారుఖ్ ని ఆటాడేసుకుంటున్నారు. ది హిందూ పత్రిక ఫిల్మ్ జర్నలిస్ట్ లతా శ్రీనివాసన్ కూడా షారుఖ్ పై ఫైర్ అయ్యారు. ఎంత పొగరుంటే ఇలా ఇడ్లీ అని ram charan పిలుస్తాడా, ఇవి రేసిస్ట్ వ్యాఖ్యలు కాకుంటే మరేంటని సీరియస్ అయ్యారు. ఇక ఇతర జర్నలిస్టులు కూడా షారుఖ్ ఖాన్ కి కామన్ సెన్స్ లేదు అంటున్నారు. సౌత్ పై చిన్నచూపు మాత్రమే కాదు, షారుఖ్ ఖాన్ కి ఈర్ష్య కూడా ఎక్కువైంది. రామ్ చరణ్ కి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. కొరియానే కాదు ఆఫ్రికా వెళ్ళినా గుర్తిస్తారు. ఇక ఎలాగూ షారుఖ్ ఖాన్ కి మంచి గుర్తింపే ఉంది. ఒక గ్లోబల్ రికగ్నైజేషన్ ఉన్న నటుడికి తోటి వ్యక్తిని అనుమానించకూడదన్న సెన్స్ లేదంటూ ఫైర్ అవుతున్నారు. మొత్తం మీద డంకీ తర్వాత షారుఖ్ ఖాన్ కి బ్రెయిన్ దుబ్బినట్టుంది. ఒక పెద్ద ఈవెంట్లో గొప్పవారున్న వేడుకలో ఎలా మాట్లాడాలో కూడా తెలియని ఇలాంటి వెర్రి పుష్పాలను అంబానీలు దూరంగా ఉంచితే మంచిదంటున్నారు ఫ్యాన్స్. మరో విషయం ఏంటంటే తనకు డబ్బులిచ్చి ఎంటర్టైన్మెంట్ చేయమన్న ముఖేష్ అంబానీకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ సాంబార్. ఆ విషయం తెలియకుండానే ఈ షారుఖ్ ఖాన్ అనే మూర్ఖుడు నోరు జారాడు. అయితే ఈ వివాదంపై నోరు మెదకపోవడమే కారణమని ram charan దంపతులు కామయ్యారట. అలాగే రజనీకాంత్ కూడా. ఎందుకంటే ఎక్కడ ఉన్నతంగా ఉండాలో వారికి తెలుసు. ఇలా తాగి వాగే వాళ్ళ మీద నోరు జారితే మన పరువు కూడా పోతుంది. అలాంటి వాళ్లకు దూరంగా ఉంటేనే మంచిది, మనం కాదు అంబానీ కూడా. మరి షారుఖ్ ఖాన్ కోతలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.